గౌరవనీయులు పూజ్యులు పత్తికొండ శాసనసభ్యులు కేఈ శ్యామన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు రామల్లకోట గ్రామంలో రామల్లకోట గ్రామ నాయకులమంతా కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామంలో పెద్ద ఎత్తున ప్రజలంతా హాజరై శ్యామన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. మా మైనార్టీ తరపున కూడా శ్యామన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మాట్లాడరా?
కే శ్యామ్ కుమార్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు ఊరు ప్రజలు మొత్తం జరుపుకుంటున్నాము.
ఒక నిమిషం, ఒక్క నిమిషం చెప్తా.
కే శ్యామన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. రామల్లకోట గ్రామ పెద్ద మనుషులు, గ్రామ ప్రజలు, నాయకులు అందరం కలిసి గ్రాండ్గా జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. జై కే శ్యాంబాబు, జై కే శ్యాంబాబు.
జై.
నెక్స్ట్.
నువ్వు మాట్లాడరా శ్యామ్, రే సలాం.
కే శ్యాంబాబన్న గారికి
ఎస్సీ వాయిస్.
SC corporation, SC కులం తరపున మేము ఒక యూత్గా, యువజన యూత్గా మేము అందరము గ్రామ పెద్దలము ప్లస్ సీనియర్ నాయకులు, మైనార్టీ నాయకులు, గౌడ్ గారు, అలాగనే రమణ గారు, బీసీ వర్గం చెందిన బుల్లెట్ రమణ గారు, అందరం కలిసి శ్యాంబాబన్న గారు జన్మదిన వేడుకలు ఎల్లస్వామి, కాజామోదీన్ అందరం కలిసి మరో వైభవంగా ఆయన జన్మదిన వేడుకలను సంబరానికి జరుపుకున్నాం.
ఎల్లస్వామి,
కే సాంబాబు వారి నాయకత్వం వర్ధిల్లాలి.
జై శ్యామన్న.
జై శ్యామన్న.
మాట్లాడరా.
మాట్లాడాలా?
శ్యామన్న గారికి జన్మదిన శుభాకాంక్షలను.
శ్యామన్న పుట్టినరోజు తెలియజేస్తున్నాం. జై శ్యామన్న.
అట్లా అంతే.
శ్యామన్న గారికి ఇటువంటి పుట్టినరోజులు మరీ మరీ చేసుకోవాలని కోరుతున్నాము. త్వరలో, అతి త్వరలో మంత్రి పదవి తీసుకోవాలని కోరుచున్నాను.
ఎల్సా జై జై శ్యామన్న. మాట్లాడు.
నాకేం మాట్లాడడానికి వస్తుంది? శుభాకాంక్షలు.
ఎవరికి?
శ్యాంబాబు.
శ్యాంబాబుకి.
కే శ్యాంబాబు.
అట్లా రైట్.
పత్తికొండ శాసనసభ్యులైన కేఈ శ్యాంబాబు గారికి ఈరోజు జన్మ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. రామల్లకోట గ్రామంలో మేము అంత పెద్దలము, ముస్లిమ్స్, ఎస్సీలు, వాల్మీకులు అందరూ కలిసి మేమందరం సంతోషంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపినాము, జరుపుకున్నాము. కావున ఎక్కడున్నా కానీ ఆయనకు ఆరోగ్య సంపదలతో వర్ధిల్లాలని మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. జై శ్యాంబాబు గ్రూప్కి జై. శ్యాంబాబు గ్రూప్కి జై. శ్యాంబాబు గ్రూప్కి.